నమస్తే, welcome to our channel. నేను సిరి. అంగన్వాడీలని చర్చలకు పిలిచి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అంటే వాళ్ళ ఉద్యోగాలని తీసేస్తామని బెదిరింపులకైతే వెళ్తున్నారని వార్తలు వస్తున్నాయి. సో దీని మీద చర్చించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే అంగన్వాడీలు ధర్నాలు చేస్తున్నారు. అంటే మొన్న చూసినట్టయితే వాళ్ళ మీద ఎస్మా కూడా ప్రయోగించడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే చర్చలకు పిలిచి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, మీకు ఇవి కూడా ఉండవు, మీ ఉద్యోగాలు కూడా తీసేస్తామని బెదిరింపులకి దిగబడుతున్నారు. అండ్ అట్లానే ఇచ్చినవి కూడా మేము అవి కూడా అమలు చేయమని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ఇందులో అసలు ఈ పరి ఈ పరిణామాన్ని మనం ఎలా చూడాలి సార్?
ఒకటి ఏంటంటే గవర్నమెంట్ దగ్గర చిత్తశుద్ధి లేదు అంగన్వాడీల విషయంలో అనేది క్లారా క్లారిటీగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికి ఆరు సార్లు చర్చలకు పిలిచారు వాళ్ళని. ఫైనల్గా నిన్న పిలిచారు. పిలిచినప్పుడు వాళ్ళు చర్చించాల్సినటువంటి అంశం ఏంటి? ఏదో ఒక రకంగా మధ్య మార్గంగా పరిష్కరించాలి.
అవును సార్.
అలా కాకుండా మేము చెయ్యం, మేము పెంచం అనండి అదే మాట మీద ఉంటే అవతల కార్మిక సంఘాలు, వీళ్ళు అంగన్వాడీకి సంబంధించిన అసోసియేషన్లు కానీ వీళ్ళు ఎందుకు కాముగా ఉంటారు? వాళ్ళు వాళ్ళు అందులో లక్షల మంది ఉన్నారు. వాళ్ళు దాదాపు లక్ష మందికి పైగా ఆయాలు కానీ Anganwadi టీచర్స్ కానీ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ ఉన్నారు. విపక్షాలు సపోర్ట్ చేస్తున్నాయి, మా మద్దతు పలుకుతున్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో అసలు వాళ్ళు ఎందుకు వెనక్కి తగ్గుతారు? వాళ్ళు కనీసం జీతం పెంచండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు, కనీసం మాకు వేతనం పెంచండి అని చెప్పి అడుగుతున్నారు. పెరిగినటువంటి ధరలు ఉన్నాయి, ఈ పెరిగిన ధరలకి మాకు ఇచ్చేటువంటి జీతానికి మ్యాచ్ కావట్లేదు, మేము చేసేటువంటి పనికి మీరు ఇచ్చేటువంటి గౌరవ వేతనానికి అసలు ఎక్కడా పొంతన లేదు, మాకు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ కానీ ప్రభుత్వం బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇప్పుడు సమస్య పరిష్కారం కావాలంటే ఇరువైపుల నుంచి నెగోషియేషన్స్ నడవాలి.
అవును.
అసలు నెగోషియేషన్సే నడవకుండా ఆదిలోనే Sajjala Ramakrishna Reddy, మంత్రి Botsa Satyanarayana చేసినటువంటి పని ఏంటి? శుక్రవారం రోజు చర్చలకు పిలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తీసుకురండి అని చెప్పారు. సో వాటిని తీసుకురమ్మంటే మేము వా వాళ్ళతో వా ఆ అనుబంధ సంఘాలతోటి పని లేకుండా మేము వస్తామని చెప్పి వీళ్ళు చెప్తే దానికి అంగీకరించాలి. సరే, అనుబంధ సంఘాలు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలు అంగన్వాడీల్లో ఉన్నాయి కాబట్టి అవి కాకుండా మిగిలినటువంటి సంఘాలు వెళ్ళాయి. వెళ్ళినప్పుడు మాట్లాడాల్సిన తీరేంటి? మీరు కనుక విధుల్లో చేరకపోతే పది రోజుల్లో మీ ఉద్యోగాలు పీకేస్తాం, ఇప్పటి వరకు మేము పరిష్కరించాం కదా, మీరు పదకొండు డిమాండ్లు పెట్టారు, వాటిలో మేము ఒక ఏడెనిమిది పరిష్కరిస్తూ జీవోలు కూడా ఇచ్చాం, కానీ వాటిని కూడా రద్దు చేసి మళ్ళీ జీవోలు మేము వెనక్కి తీసుకుంటామని చెప్పి చెప్పారనంటే ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉంది అంగన్వాడీల డిమాండ్ల మీద అనేది అర్థమవుతుంది. అలా ఏ ప్రభుత్వం చెప్పదు. వాళ్ళు ఏం చెప్తున్నారు? జీతాలు పెంచండి అని అడుగుతున్నారు, గౌరవ వేతనం పెంచండి మీరు అని అంటే వాళ్ళు పదిహేను వందలు రెండు వేలు అడుగుతున్నారు అనుకోండి. లేదు ఇదిగో ఈ ఐదు వందలు తీసుకోండి, తర్వాత మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు అందరూ కోఆపరేట్ చేయండి, అధికారంలోకి వస్తే మిగతా ఇంకొక వెయ్యో ఐదు వందలు పెంచుతామని చెప్పి ఏదో నెగోషియేషన్స్కి వెళ్ళాలి. అసలు మేము పెంచాం ఒక రూపాయి కూడా, మీకు చేతైన చేసుకోండి, మీ ఉద్యోగాలు పీకేస్తాం, మీ బదులు మేము వేరే ఎంప్లాయీస్ని పెట్టుకుంటున్నాం, ఆల్రెడీ మేము పెట్టుకున్నాం, అసలు మీ ఉద్యోగాలు ఉండవు, టెన్ డేస్లో మీరు కనుక హాజరు కాకపోతే అని చెప్పి వాళ్ళు చెప్తుంటే చర్చలు ఫలిస్తాయా?
లేదు.
ఫలించేటువంటి అవకాశం లేదు. అయితే వాళ్ళ ధైర్యం ఏంటంటే, ప్రభుత్వం యొక్క ధైర్యం ఏంటంటే, గతంలో ఇలాంటి సమ్మెల్ని విచ్ఛిన్నం చేసినటువంటి అనుభవం ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్ సంఘాలకు సంబంధించినటువంటి సమ్మె జరిగినప్పుడు వాళ్ళని మొత్తం విచ్ఛిన్నం చేసేసి ఒకరికొకరికి పడకుండా, ఐక్యత లేకుండా చే చేయగలిగారు. దాంతో సిపిఎస్ రద్దు అనేది అటకెక్కింది. ఆ డిమాండే అసలు చేసేటువంటి పరిస్థితి లేదు ఇవాళ. ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదా టీచర్స్ సంఘాలు కానీ, సంఘం నేతలు కూడా ముందుకు రావట్లేదు, ప్రభుత్వ ఉద్యోగుల సంఘ నేతలు కూడా ముందుకు రావట్లేదు, డిమాండ్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి సిట్యువేషను అంగన్వాడీల్లో కూడా తీసుకురావచ్చు అనేది ప్రభుత్వంలో ఉన్నటువంటి ధైర్యంగా మనం భావించడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు వాళ్ళని చీల్చేటువంటి ప్రయత్నంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనుబంధ సంఘాలు, Anganwadi సంఘాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రోత్సహించేటువంటి కార్యక్రమానికి తెరదీశారు ఇప్పుడు.
రైట్
సో వాళ్ళ ద్వారా ఈ సంఘాలని మొత్తం విభజించేసి సంఘాలని వాళ్ళ ద్వారా ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేసి కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకొని వాళ్ళ ద్వారా చేయించేటువంటి ప్రయత్నం ఇప్పుడు ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేయబోతుంది అనేది వాళ్ళు చెప్పినటువంటి మాటల ప్రకారం అర్థమవుతుంది. అయితే Anganwadi విషయంలో అంత ఈజీ కాదనేది జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తెలియట్లేదు. ఎందుకంటే Sajjala Ramakrishna Reddy ప్రెస్ మీట్ మాట్లాడాడు ఈ చర్చలు ముగిసిన తర్వాత. అసలు ఆయన చెప్పేది రెచ్చగొట్టేలాగా ఉంది కానీ వాళ్ళని కన్విన్స్ చేసేలాగా లేదు.
రైట్
ఇప్పుడు మేము డిమాండ్లు మీరు కొన్ని పరిష్కరించాము. ఏం పరిష్కరించారు? రిటైర్ అయిన తర్వాత ఇచ్చేటువంటి అమౌంట్, రిటైర్మెంట్ అమౌంట్ ఏదో యాభై వేల నుంచి మేము లక్ష రూపాయలు చేస్తామన్నారు. అదే హెల్పర్స్కి ఇరవై వేల నుంచి మేము నలభై వేలు చేస్తామని చెప్పి చెప్పారు. అలాగే సిడిఎస్, ఐసిడిఎస్ ఐసిడిఎస్ మీటింగ్లు ఉన్నప్పుడు ఆ మీటింగ్లకు అటెండ్ అయినప్పుడు టీఎల్ డిఎల్ ఇస్తామని చెప్పి చెప్పారు. సో అరియర్స్కి సంబంధించి పరిశీలిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వీళ్ళ డిమాండ్ ఏంటి? సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం మాకు గ్రాడ్యుటీ ఇవ్వండి అని చెప్పి వీళ్ళు అడుగుతున్నారు. లేదు, మీరు చెప్పిన దాని ప్రకారం, మీరు ఇచ్చిన హామీ ప్రకారం మాకు తెలంగాణ వాళ్ళకన్నా మాకు ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు కదా, మీరు తెలంగాణ వాళ్ళకన్నా ఎక్కువ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. సో తెలంగాణ వాళ్ళకన్నా ఎక్కువ ఇవ్వండి అని చెప్పి అడుగు అడుగుతున్న న్యాయం ఉంది కదా అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ వీళ్ళేంది రివర్స్లో గవర్నమెంట్ ఏం చెప్తుంది, మీకు ఇవన్నీ కొన్ని మీరు పెట్టిన డిమాండ్లో మేము అనేకమైన పరిష్కరించాము, మీరు కనుక ఇదే పందాల్లో మీరు కనుక వెళ్తే మీరు ఆ జీవోలను ఏది రిటైర్మెంట్ అప్పుడు ఇచ్చేటువంటి యాభై వేల నుంచి లక్ష రూపాయలు చేసేది క్యాన్సిల్ చేస్తాం, ఇరవై వేల నుంచి నలభై వేలు చేసేది క్యాన్సిల్ చేస్తాం, ఐసీడీఎస్ మీటింగ్లకు అటెండ్ అయ్యేదానికి టీఎల్డిఎల్ ఇచ్చేది కూడా మేము క్యాన్సిల్ చేస్తాం, అలాగే రిటైర్మెంట్ వయసుని అరవై రెండు చేస్తాం, అది క్యాన్సిల్ చేస్తాం.
జీవోలను కూడా
సో ఇవన్నీ మేము క్యాన్సిల్ చేస్తామని చెప్పి చాలా క్లియర్గా Sajjala Ramakrishna Reddy చెప్పడం జరిగింది. అంతకుముందు Botsa Satyanarayana కూడా చెప్పాడు, మేము ఒక్క రూపాయి కూడా జీతం పెంచం, మీకు చేతయం చేసుకోండి అని చెప్పి Botsa Satyanarayana చెప్పడం జరిగింది. ఆ క్రమంలో వీళ్ళు దాదాపు నెల రోజులు పైగా సమ్మె చేస్తున్నారు. ఇంతమంది సమ్మె చేస్తుంటే వీళ్ళ మీద ఆధారపడ్డటువంటి గర్భిణీలు, గర్భిణీ స్త్రీలు ఏం కావాలి, బాలింతలు ఏం కావాలి, చిన్నపిల్లలు ఏం కావాలి, ప్లస్ వ్యవస్థ అంతా కూడా స్తంభించిపోతుంది కదా.
రైట్, అవును సార్.
ఇప్పుడు కొన్ని పనులు మాత్రమే చేయగలరు ప్రత్యామ్నాయ పెట్టినా కానీ గవర్నమెంట్. అన్ని పనులు అయితే ఇప్పుడు వీళ్ళు చేసేటువంటి పనులు అన్ని పనులు అంగన్వాడీలు చేసేటువంటి పనులని వాలంటీర్లు చేయలేరు, సచివాలయ ఉద్యోగులు చేయలేరు కదా. ఒకవేళ చేసినా ఒక రోజు చేయగలరు, కానీ నిత్యము చేయలేరు కదా. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుంది, ఎస్మా ఉంది, మీ మీద ఎస్మా అనేది ఒక చట్టం తీసుకొచ్చాము, మీరు అత్యవసర సర్వీసులో ఉన్నప్పుడు మీరు కనుక విధుల్లోకి హాజరు కాకపోతే ధిక్కరించినట్టు అవుతుంది, దాంతో మీ ఉద్యోగాలు తీసేస్తాం, ఆల్రెడీ నోటీసులు ఇచ్చాము, మీ ఉద్యోగాలు తీసేస్తాం అని చెప్తుంది. వాళ్ళు చెప్పేది ఏంటి, సార్ అత్యవసర సర్వీసుల కింద మీరు మమ్మల్ని తీసుకొచ్చారు కదా, మేము లేనందువల్ల బాల్యంతలు లేకపోతే గర్భిణీలు చిన్నపిల్లలు ఇబ్బంది పడుతున్నారు కదా, మరి మీరు పౌష్టికాహారం కొన్ని రోజులు అసలు ఇవ్వలేదు కదా, మరి అప్పుడు లేదా ఈ సోయా అని అడుగుతున్నారు వీళ్ళు. సో అంగన్వాడీల దగ్గర ఉండేటువంటి డిమాండ్స్ Anganwadi దగ్గర ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర ఉండేటువంటి సమస్యలు వాళ్ళు ఏదో చెప్తున్నారు.
రైట్.
అయితే వీటికి ఒక సమస్య వచ్చినప్పుడు మధ్య మార్గంగా పరిష్కరించాలి. పరిష్కరించాలంటే నెగోషియేషన్స్కి వెళ్ళాలి. అసలు నెగోషియేషన్స్కి రాకుండా మీరు రెచ్చగొట్టే విధంగా మీకు ఇచ్చినటువంటి హామీలు కూడా మేము వెనక్కి తీసేసుకుంటాం, మేము ఆ జీవోలను కూడా వెనక్కి తీసేసుకుంటున్నాం, ఆ జీవోలను రద్దు చేస్తాం, మీ ఉద్యోగాలను పీకేస్తాం అని అంటే చర్చలకు వచ్చినా కానీ అవి సఫలమయ్యే అవకాశం ఉందా?
అవి సఫలం అవ్వాలి.
పాజిటివ్ మోడ్లో వెళ్ళాలి కానీ నెగిటివ్ మోడ్లో వెళ్తే ఆ చర్చలు ఎలా సఫలమవుతాయి?
రైట్.
కాబట్టి నేను అనుకోవటం అంగన్వాడీలు ఇంతకుముందు గుర్రాలతో కూడా తొక్కించుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించుకున్నారు, అది చరిత్ర. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ప్రభుత్వ ఉద్యోగులు లేకపోతే టీచర్ల ఉద్యోగుల సంఘాలు బెదిరిపోయినట్టు బెదిరిపోయి ఈ అంగన్వాడీలు కూడా వెళ్తారని చెప్పి అనుకుంటున్నారు. కానీ అంత ఈజీగా అంగన్వాడీలు వెళ్ళేటువంటి అవకాశం లేదు. అందుట్లో మహిళలు వాళ్ళు ఒక్కసారి చెంగు బిగిస్తే, నడుం బిగిచ్చేస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి అసలు కంట్రోల్ చేయలేరు. గతంలో చంద్రబాబు నాయుడు కూడా ఇలా కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు డిమాండ్లకి అంగీకరించి తలొగ్గాల్సి వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి గత అనుభవం ఏదో ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళు సమ్మె రూపించారు కాబట్టి వీళ్ళు కూడా సమ్మె నిరూపిస్తారు అనుకుంటున్నారేమో కానీ అంత ఈజీ అయితే కాదు. సంక్రాంతి తర్వాత నా మా తడాకేందో చూపిస్తామని అంటున్నారు. సో సంక్రాంతి తర్వాత, సంక్రాంతికి ముందు ఏంటంటే ప్రయాణికులు ఏదైనా ఇబ్బంది పడతారని చెప్పేసి వెయిట్ చేస్తున్నట్టున్నారు. సో సంక్రాంతి తర్వాత మా తడాకా చూపిస్తామన్నారు. బంద్కు కూడా పిలుపునిస్తున్నారు వాళ్ళు, ఏపీ బంద్కు కూడా పిలుపునిస్తున్నారు. సో అంత దూరం వెళ్ళిందంటే జగన్మోహన్ రెడ్డి రాబోయేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా అబాస్ బాల్ కావడం అనేది ఫిక్స్ అనేది ఇప్పుడు అంగన్వాడీలు చెప్తున్నారు. చూడాలి వాళ్ళ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది.
Right sir, right. Thank you so much sir.
Thank you.